ఒక ఊరిలో సరిత అనే ఒక మహిళ తన కొడుకు ఇంకా కోడలుతో కలిసి ఉంటుంది. సరిత కొడుకు ఒక రైతు. వాళ్ళకి ఉన్న చిన్న పొలంలో పంటలు పండిస్తూ వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తూ ఉంటాడు. సరిత కోడలు పేరేమో ఛాయ, ఇంకా తన కొడుకు పేరు ప్రకాష్. సరిత ఇల్లు చాలా చిన్నది. అదీ కాక వాళ్ళింట్లో నిత్య అవసరానికి ఉండే సరుకులు కూడా ఏమీ లేవు. కానీ వాళ్ళ వంటగదిలో నుంచి మాత్రం ఎప్పుడూ మంచి గుమగుమలాడే వంట వాసనలు మాత్రం వస్తుండేవి. వాళ్ళ పక్కింట్లో ఒక ఆవిడుండేది. తన పేరు ప్రేరణ. సరిత ఇంట్లో నుంచి నిత్యం వచ్చే ఆ వంట గుమగుమల వాసన వల్ల ప్రేరణకి ఎప్పుడూ ఆకలి పెరిగిపోతూనే ఉంటుంది. అంతటితో వెంటనే వాళ్ళింట్లోకి వచ్చేసేది. అలానే ఒక రోజున చాలా మంచి వాసనలు రావటంతో ప్రేరణ వెంటనే వాళ్ళింటికి వచ్చేస్తుంది.
సరిత అక్క, ఇప్పుడు నాకు అబద్ధమైతే చెప్పకు, నేను ఏ వంట చేయలేదు అని. నేను మీ ఇంటికి ఎప్పుడు వచ్చినా సరే, కానీ నీ వంటగదిలో నుంచి మాత్రం ఎంత మంచి గుమగుమలాడే వాసన వస్తుంది. అరే, మా వంటగదిలో నిజంగానే ఇప్పుడు ఏమీ చేయలేదు. అలాంటిది నీకు గుమగుమ వాసన ఎక్కడి నుండి వస్తుంది? నాకు కూడా అదే అర్థం అవడం లేదక్క. నేను ఎప్పుడు మీ ఇంటికి వచ్చినా సరే మీ వంటగది ఖాళీగా ఉంటుంది. గుమగుమల వాసన మాత్రం ఈ వీధి అంతా కమ్మేస్తుంది. అది పక్కన పెడితే నాకు అసలు అర్థం కాని విషయం ఏంటి అంటే, అసలు మీరు వంట సరుకులు ఎప్పుడు తెచ్చుకుంటారు ఇంటికి?
ఛాయ ప్రేరణ కోసం టీ పెట్టి తెస్తుంది. పిన్నిగారు, మేమిద్దరం అసలు సరుకులకి బయటికి వెళ్ళనే వెళ్ళము, అన్నీ ఆయనే తీసుకొస్తారు.
నువ్వు చెప్పింది ప్రకాష్ కోసమేనా? కానీ అతను ఎప్పుడు చూసినా పొలం నుంచి నేరుగా ఇంటికి వస్తాడు. నేను బాగా గమనించాను అలాంటివన్నీ.
ఇప్పుడు ఇందులో మా తప్పైతే ఏమీ లేదు. కావాలంటే వెళ్ళి మా వంటగదిలో చూడండి, మేం నిజంగానే ఏ వంట చేసుకోలేదు. అంతటితో టీ తాగి ప్రేరణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ తనకి తను పట్టుపడుతుంది, అసలు వాళ్ళ ఇంట్లో వంట చేస్తున్నారా లేదా అనే విషయం తెలుసుకోవాలి అని. అందుకే వాళ్ళ కిటికీ దగ్గర దాక్కుని అంతా చూస్తుంది. ప్రకాష్ పొలం నుంచి ఇంటికి రాగానే ఛాయ అందరి కోసం కూడా భోజనం సిద్ధం చేస్తుంది. అది కూడా చాలా రుచికరమైన రకరకాల వంటలన్నీ కూడా తెస్తుంది.
అమ్మో, అత్తాకోడళ్ళిద్దరూ చాలా చలాకీ. ఇన్ని రకాల వంటలు చేశారు, కానీ వీటిని ఎక్కడ దాచిపెట్టారు? ఇంత చిన్న వంటగది, చిన్న ఇల్లు, కానీ నాకు ఈ వంటలు కనిపించలేదు ఏంటి? ఆహా, చూడటానికి ఎంత బాగున్నాయో.
అప్పుడు సరిత తన కోడలితో అంటుంది,
నా బంగారు కోడలా, ఏది ఏమైనా సరే మన రహస్యం మాత్రం ఎవ్వరికీ తెలియకూడదు. మన వంటగది ఒక మాయ వంటగది అని, అలానే అందులో మనం ఏది కోరుకుంటే అది తీసుకొని తినొచ్చు అని.
అత్తమ్మా, ఈ విషయంలో మీరేం కంగారు పడకండి. నేనెందుకు ఈ రహస్యాన్ని బయట చెప్తాను? కానీ ఆ ప్రేరణ పిన్ని వల్లే చాలా ఇబ్బందిగా ఉంది. ఇలా గుమగుమలు వస్తాయో లేదో నేరుగా మన ఇంటికే వచ్చేస్తున్నారు.
మన ఆ వంటల గుమగుమ వాసన అయితే పోగొట్టలేం, కానీ ఏదో ఒకటి చేసి తీరాలి.
నువ్వేమైనా చెప్పమ్మా, కానీ మన భోజనం మాత్రం అబ్బబ్బా ఎంత రుచిగా ఉంటుందో. మన దగ్గర ఈ మాయా వంటగది ఉండటం మన అదృష్టం.
సరిత చాలా మంచి మనసున్న మహిళ. ఒకసారి తనకు మంత్రగాడికి సాయం చేస్తే తను చేసిన సహాయానికి ప్రతిఫలంగా ఆ మంత్రగాడొక మాయా వంటగదిని సరితకు ఇస్తాడు. అలానే చెప్తాడు, ఈ వంటగదిలో ఏం కావాలనుకున్నా జస్ట్ దాని పేరు చెప్తే చాలు తయారైపోతుంది అని. అలానే ఆ వంటగదిలో సరుకులు ఎప్పటికీ ఖాళీ అవ్వవు అని. ఛాయ వచ్చిన తర్వాత సరిత ఈ రహస్యాన్ని తనకి కూడా చెప్తుంది. ఇప్పుడు అత్త కోడలు ఇద్దరూ కలిసి రకరకాల వంటలు చేసుకుంటూ తింటూ ఉంటారు. ఇంటికి వచ్చిన తర్వాత ప్రేరణ అదే పనిగా ఆలోచిస్తూ ఉంటుంది. ఒకరోజు ఉదయాన్నే ప్రేరణ చూసేసరికి అత్త కోడలిద్దరూ బయటికి వెళ్తారు. అప్పుడు మెల్లగా ప్రేరణ కిటికీలో నుంచి గదిలోకి దూరేస్తుంది.
అరే చూడు చూడు, ఎవరో వచ్చారు. మన పక్కింటి ఆంటీ ప్రేరణ గారు.
కానీ ఏం చేద్దామని వచ్చింది ఇప్పుడు? ఇంట్లో ఎవరూ లేరు. అంటే తిని దొంగతనం చేద్దామని వచ్చిందా?
ఎవరు ఎవరు వచ్చారు మన ఇంట్లో దొంగతనం చేయటానికి?
ఈ పిండి డబ్బా మొహంగాడు ఎప్పుడూ నిద్రపోతూనే ఉంటాడు. అరే కనిపించడం లేదా? పక్కింటి ఆవిడ వచ్చింది, బహుశా దొంగతనానికేమో.
మనం ఇలా మాట్లాడుకుంటూ ఉండిపోదామా, లేక తనని తరిమే పని ఏమైనా చేద్దామా?
అరే ఎందుకా కంగారు? ప్రస్తుతం తను అసలు ఈ వంటగదిలోకి ఏం చేద్దామని వచ్చిందో అది చేయనిద్దాం. ఆ తర్వాత మనం ఏం చేద్దాం అనుకున్నామో అప్పుడు అది చేద్దాము.
అరే, వీళ్ళ వంటగదిలో అసలు ఏమీ లేవు. ఏవో ఒక నాలుగైదు డబ్బాలు, కొన్ని కూరగాయలు ఉన్నాయి అంతే. కానీ వండిన వంట సువాసన మాత్రం వస్తూనే ఉంది. ప్రతిరోజు ఇక్కడ వంటలు చేస్తున్నారు అన్నట్టు. దీనికోసమా అనవసరంగా ఆ కిటికీ ఎక్కి మరీ దూకాను. నాకనిపిస్తుంది నేనేదో అయోమయంలో ఈ ఇంటి నుంచి ఆ వంట గుమగుమ వాసన వచ్చింది అని. ఇంకా నాకేం పని ఇక్కడ? మళ్ళీ వచ్చిన దారిలోనే కిటికీ ఎక్కి అటువైపు దూకి వెళ్ళిపోతాను.
ప్రేరణ ఎలాగైనా వెనక్కి వెళ్ళిపోదామని చూసేసరికి అక్కడ చూస్తే కిటికీనే ఉండదు. ప్రేరణ షాక్ అయిపోతుంది.
అరే, కిటికీ ఎక్కడికి పోయింది? ఇప్పటి వరకు ఇక్కడే ఉంది కదా. సర్లే, తలుపు వైపు వెళ్తాను.
ప్రేరణ తలుపు దగ్గరికి వెళ్ళగానే,
హే విను, నా మీద చెయ్యి వేయకు. ఎటు నుంచి వచ్చావో అటు నుంచే వెళ్ళు. ఎటు నుంచి వచ్చావో అటు నుంచే వెళ్ళు.
ఎవరు ఎవరు ఉన్నారు ఇక్కడ? ఎవరు మాట్లాడుతున్నారు?
అలా అంటూ ప్రేరణ ఒక మూలని నుంచుని ఆ వంటగది మొత్తాన్ని మళ్ళీ చూస్తుంది. అలా మెల్లమెల్లగా తనకు అనిపిస్తుంది ఆ వంటగది చాలా పెద్దగా అయిపోతుంది అని. చూస్తుండగానే అక్కడ వేల సంఖ్యల్లో డబ్బాలు వస్తాయి. బోలెడన్ని పళ్ళు, కూరగాయలు గాలిలో అటూ ఇటూ ఎగురుతూ ఉంటాయి. వెంటనే కళ్ళు నలుపుకుని చూసేసరికి అన్నీ యథావిధిగా ముందుగా ఉన్నట్టుగానే కనిపిస్తాయి. ఇప్పుడు తనకి కిటికీ కూడా కనిపిస్తుంది. అంతటితో వెంటనే ఆ కిటికీ దగ్గరికి వెళ్తుంది ప్రేరణ. ఇప్పుడు ఇక్కడ ఏం చేద్దామని వచ్చావు?
ఓరి భగవంతుడా, ఇప్పుడు ఈ కిటికీ కూడా మాట్లాడుతుంది.
నువ్వు దొంగతనం చేద్దామని వచ్చావా ప్రేరణ?
ఎవరు ఎవరు మాట్లాడేది?
అరే అటు ఇటు ఏం చూస్తున్నావు నువ్వు? అరే అటు ఇటు ఏం చూస్తున్నావు నువ్వు? ఇక్కడ చూడు ఈ బుట్టలో.
కాపాడండి, కాపాడండి, ఎవరైనా నన్ను కాపాడండి. ఇక్కడ కిటికీ, తలుపు, కూరగాయలు అన్నీ మాట్లాడుతున్నాయి. కాపాడండి, కాపాడండి.
అబ్బబ్బా, ఎంత గట్టిగా అరుస్తుందో ఈవిడ. చూడు, నువ్వెంత గట్టిగా అరిచినా సరే ఎవరికీ వినిపించదు.
భయంతో మళ్ళీ ఆ తలుపు వైపుకే పరుగు పెడుతుంది. అలా చూస్తే ఆ తలుపు మెల్లగా తెరుచుకోవడం స్టార్ట్ అవుతుంది. కానీ చూస్తే దాని వెనక ఇంకో తలుపు ఉంటుంది, దాని వెనక ఇంకొకటి, అలా ఒకదాని తర్వాత ఒక తలుపు వస్తూనే ఉంటాయి. కానీ బయటికి వెళ్లే దారి మాత్రం ప్రేరణకి అస్సలు కనిపించదు. ఇంక ప్రేరణ చాలా భయంతో అలసిపోయి అక్కడే కూర్చుంటుంది. అయ్యో చూడు, తను అలసిపోయింది, నాకు అనిపిస్తుంది తనకేమైనా తినటానికి ఇవ్వడం మంచిదని. అప్పుడు ఒక గ్లాసు పాలతో నిండుకొని గాల్లో ఎగురుకుంటూ ప్రేరణ దగ్గరికి వస్తుంది. అది చూసిన ప్రేరణ తన కళ్ళు మూసుకొని గట్టిగట్టిగా కాపాడండి కాపాడండి అని అరుస్తూనే ఉంటుంది. ఇదిగో చూడండి, మంచికి అస్సలే రోజులు కావు. అయినా సరే నేను మీ మీద జాలిపడి ఇదిగో మీకోసమని గ్లాసు నిండా పాలు తీసుకొని వచ్చాను.
నేను ఏ పాలు తాగను. నన్ను ఈ ఇంటి నుంచి బయట పడేయండి చాలు.
మేమెలా పడేమో? నువ్వు ఏ దారి నుంచి లోపలికి వచ్చావో అటు నుంచే వెళ్ళిపో మళ్ళీ.
నేను ఏ దారి నుంచి వచ్చానో, అసలు ఆ కిటికీ ఎక్కడికి పోయిందో ఒకసారి కనిపిస్తుంది, మళ్ళీ ఇంకోసారి మాయమైపోతుంది.
అందుకే ఏ ఇంట్లో మనం మన అడుగు పెడుతున్నామో ఆచితూచి వెయ్యాలి మరి. ఇప్పుడు కాసేపట్లో ఈ ఇంటి యజమానురాలు వచ్చేస్తారు. అప్పుడు నువ్వు ఈ ఇంటి నుంచి బయటికి వెళ్ళగలవు.
ఎవరైనా నాకు సాయం చెయ్యండి. నాకు ఈ ఇంటి నుండి బయటికి తీసుకెళ్ళండి. నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఈ వంటగదిలోకి వచ్చి నేను మాట ఇస్తున్నాను, ఈ రోజు తర్వాత నేను ఇంకెప్పుడూ ఎవరి వంటగదిలోకి వెళ్ళను. ఇంకెప్పుడూ ఇలా చేయను. నాకు బాగా బుద్ధొచ్చింది.
అరే పాపం ఏడుస్తుంది కదా, ఇంక బయటికి పంపించేద్దాంలేండి, ఏమంటారు? నీకు చాలా జాలొస్తున్నట్టుగా ఉంది, నీ పని అందరినీ ఏడిపించటం కదా, ఈవిని మాత్రం వదిలేసావే. ఏమనుకుంటున్నావు నా గురించి? నా పని అందరినీ ఏడిపించటం కాదు, నా జోలికి వచ్చి నన్ను కొరికితేనే నేను వాళ్ళని ఏడిపిస్తాను. అంతకంటే ముందు నేనెవ్వరిని ఏమీ అననమ్మా.
అస్సలు ఒప్పుకోను నేను. అలా చేస్తే ఈ విషయం మన యజమానికి ఎలా తెలుస్తుంది? ఈ వంటగదిలోకి ఎవరు వచ్చారు అని?
మీరందరూ వినండి, నేను మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా. నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను, అత్యాశతో వచ్చేశాను. నన్ను బయటికి పంపించండి. మాట ఇస్తున్నాను, ఇంకెప్పుడూ నేను ఇక్కడికి రాను. నన్ను క్షమించండి.
చూడండి బ్రో, మనందరికీ సారీ అడిగింది కదా, పాపం వదిలేద్దాంలే ఇంకా.
అస్సలు ఒప్పుకోను నేను. అలా చేస్తే ఈ విషయం మన యజమానికి ఎలా తెలుస్తుంది? ఈ వంటగదిలోకి ఎవరు వచ్చారు అని? హాహాహా, తిన్నెక్కడికి పంపించేదే లేదు. మన యజమాని వచ్చే దారిలోనే ఉండుంటారు.
నా పిల్లలు ఈ పాటికి స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసి ఉంటారు. నేను వాళ్ళకి కనీసం వంట కూడా చేయలేదు. అందుకే ఇక్కడి నుంచి ఏమైనా తీసుకుని వెళదామని వచ్చాను. కానీ ఇలా ఇక్కడ ఇరుక్కుపోయాను.
అయితే తప్పు నీదే, నీ అత్యాసే నిన్ను ఇక్కడ పడేసింది.
అలా వంటగదిలో ఉన్న డబ్బాలన్నీ కూడా గట్టిగట్టిగా నవ్వటం మొదలు పెడతాయి. అన్నీ ప్రేరణ ముందు వెనక తిరుగుతూనే ఉంటాయి. అప్పుడు ప్రేరణ కనిపిస్తుంది, అవన్నీ కలిసి తన్ని ఎత్తి పడేస్తాయేమో అని. అందుకే తను తన చేతులతో వాటిని వీటిని గట్టిగా పట్టుకుంటుంది. ఇంతలో బయట తలుపు తీస్తున్న సౌండ్ వస్తుంది. అంతటితో అన్నీ వాటి వాటి ప్లేసెస్లోకి వెళ్ళిపోతాయి.
ఛాయ, మన వంటగదిలో ఎవరో ఉన్నారు.
కానీ మీకెలా తెలుసు మన వంటగదిలో ఎవరో ఉన్నారు అని?
నువ్వేమైనా గుడ్డిదానివా? కనిపించటం లేదా? వంటగది తలుపులు మూసేసి ఉంది. అందులో ఎవరైనా దూరినప్పుడే కదా అది అలా మూసుకుపోతుంది.
అలా అయితే ఖచ్చితంగా లోపలున్నది మన ప్రేరణ పిన్నే అయ్యుంటారు.
అవును, చేయండి తల్లి, నేను లోపలే ఉన్నాను. నన్ను బయటికి తీయండి. నేను చాలా పెద్ద తప్పు చేశాను. మీ వంటగదిలోకి వచ్చాను నేను. ఇప్పుడు ఈ వంటగది నన్ను బయటికి వెళ్ళనివ్వడం లేదు. నాకైతే తనని అక్కడే ఉండనివ్వాలి అని ఉంది. కానీ అలా చేస్తే మన పరిస్థితి ఏంటి?
సరిత వెళ్లి ఆ వంటగది తలుపు తీస్తుంది. వెంటనే ప్రేరణ పరుగున బయటికి వస్తుంది.
సరిత అక్క, నువ్వేదైనా చెప్పే ముందు నా మాట విను. నేను కేవలం మీ వంటగదిలో నుంచి అంత మంచి గుమగుమ వాసన ఎలా వస్తుంది అనేది తెలుసుకోవడానికి వంటగదిలో దూరాను. లేదు, నాకు ఏమీ అర్థం కాలేదు. ఒకే ఒక్క విషయం తెలిసింది, మీ వంటగది ఒక మాయ వంటగది అని. అక్కడ అన్నీ మాట్లాడుతున్నాయి.
అసలు నువ్వు ఏమంటున్నావు పిన్ని? ఈ విషయం నువ్వు బయట ఎక్కడైనా చెప్తే నీకు పిచ్చుందేమో అని అనుకుంటారు. మా వంటగదిలో అలాంటిది ఏమీ లేదు. చూసావు కదా, నీ ముందే మేము తలుపు తెరిచాము. బహుశా నువ్వు దొంగతనానికి వచ్చినట్టున్నావు. దొరికిపోయానన్న భయానికి ఏదో అంటున్నావు.
నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది. బాబోయ్, ఇంకా నేను మీ ఇంటికి కూడా ఎప్పుడూ రాను.
అలా ప్రేరణ అక్కడి నుంచి పరుగున వెళ్ళిపోతుంది. అంతటితో అత్తాకోడళ్ళు ఇద్దరూ కలిసి కాసేపు గట్టిగా నవ్వుకుంటారు. మళ్ళీ వాళ్ళ వాళ్ళ వంట పనుల్లో పడిపోతారు.
నేహ మరియు పద్మ ఇద్దరూ అక్కా చెల్లెళ్ళు చాలా ప్రేమగా ఉండేవారు. ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ల మధ్య కేవలం సంవత్సరమే తేడా. వాళ్ళ అమ్మానాన్నలు ఇద్దరిని చాలా గారాభంగా పెంచి పెద్దవాళ్లను చేశారు. నేహ చాలా తెల్లగా ఉంటే పద్మ మాత్రం చాలా నల్లగా ఉండేది.
అందరూ నల్లగా ఉన్న పద్మని చూసి చాలా అవహేళన చేసేవారు. కానీ పద్మ బయట వాళ్ల మాటల్ని ఎక్కువ పట్టించుకునేది కాదు. పద్మా, లెగు, ఆఫీస్కి వెళ్ళాలిగా, లేట్ అవుతుంది. ఆ అమ్మా, ఐదు నిమిషాలు. దాని ఐదు నిమిషాలు ఎప్పటికీ అవదండి.
ఓహోహో, సరేలేవే, పాపం రోజంతా అక్కడ పనిచేసి అలసిపోతుంది కదా.
అవుననుకోండి, కానీ లేటుగా వెళ్తే దాని తిక్క బాసు మళ్ళీ తిడుతుందండి. నా కూతుర్ని ఎవరైనా తిడితే నాకు అస్సలు ఇష్టం ఉండదు. అమ్మా లేచాన్లే. అమ్మయ్యా, తొందరగా రెడీ అయ్యి కిందికొస్తావా? అందరూ టిఫిన్ చేసి ఎవరి ఆఫీస్కి వాళ్ళు వెళ్ళండి. సరే అమ్మా. ఆ తర్వాత విమల అందరి కోసం టిఫిన్ రెడీ చేస్తుంది. కొద్దిసేపటికి నేహ, పద్మ ఇద్దరూ టిఫిన్ చేయడానికి వస్తారు. పద్మ, ఏంటి ఇది? ఏమైంది నేహ, ఏంటి సంగతి? ఈరోజు నువ్వు చాలా స్మార్ట్గా కనిపిస్తున్నావు, ఏంటి సంగతి? హే పిచ్చి, ఏంటిది? నువ్వు నన్ను భయపెట్టేసావే బాబు. <laughs> సరేలే, కానీ మనకి లేట్ అవుతుంది, లేకపోతే ఆ తిక్క బాస్ మన మీద మళ్ళీ అరుస్తుంది. అవునే నేహ. ఇలా ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఒకరితో ఒకరు చాలా జోకులు వేసుకుంటూ ఉండేవారు. ఇద్దరూ ఒకే కంపెనీలో మంచి మంచి ఉద్యోగాలు చేసేవారు. ఈ విధంగా కొంతకాలం గడుస్తుంది. ఆ తర్వాత ఇద్దరు అక్కా చెల్లెళ్ళు పెళ్ళీడికొస్తారు. ఏమండి, మన ఇద్దరు ఆడపిల్లల కోసం మనం అబ్బాయిల్ని వెతకాలండి.
ఆ, నువ్వు కరెక్టే చెప్తున్నావు. ఎవరికైనా మన అమ్మాయిల గురించి చెప్తాను. మన ఇద్దరు అమ్మాయిలు ఎప్పుడు పెద్దగయ్యారో మనకి తెలియనే లేదే.
అవునండి, మన అమ్మాయిలకి పెళ్ళిళ్ళైపోతే వాళ్ళిద్దరూ అత్తారిళ్ళకి వెళ్ళిపోతారు కదండి. అప్పుడే అక్కడికి నేహ, పద్మ ఇద్దరూ వస్తారు. ఏంటమ్మా, ఇది మా ఇల్లు కాదా? అయ్యో, అలా ఏం లేదమ్మా, ఇది ఎప్పటికీ మీ ఇల్లేనమ్మా. అయితే మా పెళ్లి కోసం ఎందుకు అంత తొందర? మేమేమీ ముసలోళ్ళైపోలేదు కదా అమ్మా. అవ్వలేదు కానీ అయిపోతారు కదా. చూడమ్మా, ఆడపిల్ల పెళ్ళి సరైన టైంలో అయితేనే అంతా కరెక్ట్గా ఉంటుంది. సరేలే అమ్మా, కానీ మా ఇద్దరి పెళ్ళిళ్ళు ఒకేసారి అవ్వాలన్నది నా కోరిక. సరేనమ్మా. ఆ తర్వాత వాళ్ళు మొదట పద్మ కోసం సంబంధాలు చూస్తుంటారు. కానీ పద్మ నల్లరంగు వల్ల తనకి ఒక్క సంబంధం కూడా కుదరదు. ఒకసారి అబ్బాయి వాళ్ళు అమ్మాయిని చూడ్డానికి వాళ్ళింటికొస్తారు. కానీ అప్పుడు వాళ్ళు ఇద్దరు అక్కా చెల్లెళ్ళని చూశాక, చూడండి, మాకు మీ చిన్న కూతురు చాలా నచ్చింది, మా ఇంటికి ఆ అమ్మాయే కోడలుగా తెచ్చుకుందామనుకుంటున్నాము. కానీ మీ పెద్దమ్మాయి... వదినగారు, మేం మొదట మా పెద్దమ్మాయి కోసమే సంబంధం చూస్తున్నాం, ఆ తర్వాతే మేం మా చిన్నమ్మాయి కోసం సంబంధం చూస్తాము. అయ్యో వదినా, ఒకసారి మీరు మళ్ళీ ఆలోచించండి. మీ పెద్దమ్మాయికి అబ్బాయిని వెతికేలోపు మీ చిన్నమ్మాయికి పెళ్లి కాకుండానే పోతుందేమో, ఇద్దరూ ముసలోళ్ళైపోతారేమో చూసుకోండి. మంచి సంబంధాలు మాటిమాటికి రావు. నా మాట విని మీరు మొదట మీ చిన్నమ్మాయి పెళ్లి చేసేయండి. అయినా మీ పెద్దమ్మాయికి సంబంధం కుదరడం కొంచెం కష్టమే. చూడండి, నాకిప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు.
మా ఇద్దరు అమ్మాయిల పెళ్ళిళ్ళు ఒకేసారి చేస్తాము. కానీ మాకు మీ సంబంధం అస్సలు నచ్చలేదు. మీ ఆలోచనే ఇలా ఉంటే ఇక మీ బుద్ధి ఎలా ఉంటుందో తెలుస్తుందిలేండి. అయితే అయినట్టే పెళ్ళి. అలా అనేసి వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఈ విధంగా చాలా సంబంధాలు పద్మని చూసి రిజెక్ట్ చేస్తారు. కానీ శాంతమ్మ తన ఇద్దరు కొడుకుల కోసం సంబంధం తీసుకుని వస్తుంది.
చూడండి, మాకు మీ ఇద్దరు అమ్మాయిలు బాగా నచ్చారు. అందుకే మా తరపు నుండి సంబంధం ఖాయం.
ఆ, మా తరపుని కూడా సంబంధం ఖాయం.
ఆ తర్వాత ఇద్దరు అక్కా చెల్లెళ్ల పెళ్లిళ్ళు ఒకే ఇంటి వాళ్లతో ఖాయమవుతుంది. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మేమిద్దరు అక్కా చెల్లెళ్ళు ఎప్పటికీ కలిసే ఉంటాము. ఈ రోజు నుండి మా అత్తగారి ఇల్లు ఒక్కటే అన్నమాట. <laughs> ఏంటి నేహ, పనిలో పని నీ పెళ్లి కూడా కుదిరిపోయినందుకు నువ్వు చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు. అయ్యో లేదే పద్మ, అలా అనకు. నేను నీతో ఉన్నందుకే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సరేలే, నేను జోక్ చేశాను. మన ఇద్దరి అత్తగారిల్లు ఒకటే అయినందుకు నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ తర్వాత వాళ్ళిద్దరూ పెళ్లిళ్ళ హడావిడిలో ఉంటారు. కొన్ని నెలల తర్వాత ఇద్దరు అక్కా చెల్లెళ్ళ పెళ్లిళ్ళు అయిపోతాయి.
కోడళ్ళు, మీ ఇద్దరికీ వంటొచ్చు కదా?
వచ్చత్తయ్యా.
వచ్చేత్తయ్యా.
ఆ తర్వాత ఇద్దరు అక్కా చెల్లెళ్ళు మొదటిసారి అత్తారింట్లో వంట చేస్తారు. ఇలా కొద్ది రోజులు గడిచిపోతాయి. ఒకరోజు శాంతమ్మ ఇంటికి తన స్నేహితురాలు వస్తుంది.
రావే పార్వతి, ఎలాగున్నావు?
ఆ, నేను బానే ఉన్నానే శాంత, నువ్వే చెప్పు.
అంతా బానే ఉందిలేవే.
అరే, నీ కొడుకుల పెళ్ళిళ్ళు చేశావు, నీ ఇద్దరి కోడళ్ళని నాకు చూపించవే శాంత.
ఆ తప్పకుండా. కానీ నువ్వు పెళ్ళికెందుకు రాలేదు?
ఏం చెప్పనే శాంత, అప్పుడు నాకు ఒంట్లో అస్సలు బాలేదు.
సరేలే, నా కోడలిని ఇప్పుడే పిలుస్తాను.
ఆ తర్వాత శాంతమ్మ తన ఇద్దరి కోడల్ని పిలుస్తుంది. అప్పుడు నేహ, పద్మ ఇద్దరూ టీలు తీసుకుని వస్తారు. పద్మాని చూడగానే పార్వతి మొహం మాడిపోతుంది. ఆంటీ నమస్తే.
ఆంటీ నమస్తే.
ఆ నమస్తేనమ్మా, చల్లగా ఉండండి, సంతోషంగా ఉండండి.
సరేలేండి కోడళ్ళు, మీరెళ్ళి మీ పని చూసుకోండి.
సరే అత్తయ్య. ఆ తర్వాత నేహ, పద్మ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడు శాంత, తప్పుగా అనుకోనంటే ఒక మాట చెప్పనా?
ఆ ఒక్కటేంటే రెండు చెప్పవే.
నీ చిన్న కోడలు చాలా అందంగా ఉంది, కానీ నీ పెద్ద కోడలు అంత నల్లగా ఉందేంటే? దాన్ని నువ్వు కోడలుగా ఎలా చేసుకున్నావే శాంత?
అడక్కే పార్వతి, నా కొడుక్కి అది బాగా నచ్చింది, అందుకే వాళ్ళిద్దరికీ పెళ్లి చేశాను. లేకపోతే నాకు ఆ పిల్ల అస్సలు నచ్చలేదే.
నిజంగానే నీ కోడల్ని చూసి అందరూ నానా రకాలుగా అనుకుంటారు.
అయినా నా తలరాతే బాలేదే పార్వతి, ఏం చెప్పను.
పద్మ గురించి లేనిపోని మాటలు చెప్పి పార్వతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శాంతమ్మకి కూడా పద్మ అంటే అస్సలు నచ్చదు. ఒకరోజు పద్మ వండిన కూరలో శాంతమ్మ ఉప్పు కలిపేస్తుంది.
ఏంటి కూర ఎలా ఉంది? నీకు సరిగ్గా వంట చేయడం రాదా?
అత్తయ్య, నేను కూర బానే వండేనే.
అంటే నువ్వు చేసిన కూరని నేను పాడు చేశానా?
లేదత్తయ్యా, నా ఉద్దేశం అది కాదు. అప్పుడే అక్కడికి నేహ వస్తుంది. అత్తయ్య, ఆ కూరలో ఉప్పు అనుకోకుండా నా చేతిలోంచే ఎక్కువ పడింది. నేను ఆ కూర రుచి చూశాను, నాకు ఉప్పు తక్కువ అనిపించింది. అప్పుడు అనుకోకుండా అందులో కొంచెం ఉప్పు ఎక్కువ పడిపోయింది.
సరేలే.
అలా కోపంగా చెప్పి శాంతమ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శాంతమ్మ అస్తమానం పద్మాని తిడుతూనే ఉండేది. కాని నేహ మధ్యలోకొచ్చి పద్మాని కాపాడుతూ ఉంటుంది. శాంతమ్మ నేహాని ఒక్క మాట కూడా అనేది కాదు. కాని పద్మాని మాత్రం శాంతమ్మ అస్తమానం తిడుతూ ఉండేది.
ఈ ఇద్దరు అక్కా చెల్లెలని వేరు చేయాలి. నేహా ఉండగా నేను పద్మాని ఏమీ అనలేను.
ఒకరోజు శాంతమ్మ నేహ దగ్గరికి వెళ్తుంది.
నేహా, నాకు తెలుసమ్మా, నువ్వు మీ అక్క కోసం చాలా ఆలోచిస్తావు కదా. లేకపోతే ఈ రోజుల్లో ఏ చెల్లి తన అక్క కోసం ఇంతలా ఆలోచిస్తుంది? కానీ పద్మ,
ఏమైంది అత్తయ్యా?
అది నేనెలా చెప్పనమ్మా? మళ్ళీ నేనే మీ ఇద్దరి మధ్య చిచ్చు పెట్టానని నువ్వే అంటావు.
అయ్యో లేదత్తయ్యా, అసలు విషయమేంటో చెప్పండి.
మీ అక్క నిన్ను చూసి ఓర్వలేదమ్మా.
అయ్యో అలా ఏం లేదత్తయ్యా, మేమిద్దరం చాలా ప్రేమగా ఉంటాము.
అవునమ్మా, కానీ అది నీ మీద నాకు ఎక్కించి చెప్తూనే ఉంటాది. కానీ నువ్వు ఎప్పుడు దాని తరపునే మాట్లాడుతుంటావు. అది నీ తెల్లని రంగును చూసి అస్సలు ఓర్వలేదు. కానీ నువ్వు ఒక్క మాట కూడా అనవు కదా. ఇక నీ ఇష్టం అమ్మా కోడలా, నేను చెప్పాలనుకున్నాను చెప్పేశాను.
అలా అనేసి శాంతమ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నేహ మనసులో ఎక్కడో ఒక చోట అత్తగారి మాటలు ప్రభావితం చేశాయి. మెల్లమెల్లగా నేహ వ్యవహారంలో మార్పు రావడం మొదలవుతుంది. ఒకరోజు నేహ వంటింట్లో పని చేస్తుండగా, నేహా నువ్వెళ్ళి రెస్ట్ తీసుకో, గిన్నెలన్నీ నేను కడుగుతానులే. ఆపవే పద్మా, నా ముందు మంచిదానిలా నటించాల్సిన అవసరం లేదు. నాకు నీ గురించి అంతా తెలుసులే. ఏం మాట్లాడుతున్నావు నేహా? సరేలే, అంత ఓవరాక్షన్ ఎందుకో. శాంతమ్మ ఇద్దరి అక్కా చెల్లెళ్ల మధ్య చిచ్చు పెట్టేస్తుంది. ఆ రోజు తర్వాత నేహ పద్మాతో ఏదీ తిన్నగా మాట్లాడదు.
ఇప్పుడుంది అసలు కదా.
అది అదునుగా తీసుకుని శాంతమ్మ పద్మాని ఇంకా ఎక్కువగా సాధిస్తూ ఉంటుంది. పద్మాతో ఇంటి పని మొత్తం చేయించేది. నేహాకి ఒక్క పని కూడా చెప్పేది కాదు. కానీ పద్మ వల్ల ఏదైనా చిన్న పొరపాటు జరిగినా ఆ విషయం మీద శాంతమ్మ పద్మాని మాటలే కాకుండా కొట్టేది కూడా. ఇప్పుడు నేహ మరియు పద్మ విడివిడిగా ఉంటారు. నేహ పద్మతో మాట్లాడేది కూడా కాదు, తను సెపరేట్గా ఉండేది. ఒకసారి పద్మ స్టవ్ మీద పెట్టిన పాలు పొంగిపోతాయి. అప్పుడు,
నీకు సిగ్గులేదా కర్రీదానా? ఒక్క పని కూడా సరిగ్గా చేయలేవు. నీ మొహం చండాలంగా ఉంటది, నీ పని ఇంకా చండాలం.
అత్తయ్య, ఇదంతా నేను కావాలని చేయలేదు, అనుకోకుండా పొంగిపోయాయి.
ఏటే నాకే సమాధానం ఇస్తున్నావు?
ఆ తర్వాత శాంతమ్మ పద్మాని బాగా కొడుతుంది. ఆ ఆ అత్తయ్య, నన్ను కొట్టొద్దు, చాలా గట్టిగా తగులుతుంది. ఆ ఆ.
ఇలా శాంతమ్మ పద్మాని బాగా సాధిస్తూ ఉంటుంది. ఒకరోజు శాంతమ్మ పద్మాని ఊరికే తిడుతూ ఉంటుంది. అత్తయ్య, మీరు నాతో ఎందుకలా ఉంటారు? మీ వల్ల నాకు అబార్షన్ అయింది అత్తయ్య. నేను మీకేం చేశాను? మీరు నాతో ఇంటి పని మొత్తం చేయిస్తారు, నన్ను బాగా కొడతారు. దానివల్లే ఇదంతా జరిగింది అత్తయ్య.
నీ మాట ఎవరు నమ్ముతారే? అందరికీ తెలుసు నీకసలు కడుపు నిలిస్తే కదా. నీ చెల్లెలకు కూడా నీ మీద లేనిపోని మాటలు నేనే చెప్పానే. అదిప్పుడు నీ మొహం కూడా చూడట్లేదు.
అప్పుడే అక్కడికి నేహ వస్తుంది. అత్తయ్య, నేను మొత్తం విన్నాను. మీ బండారం ఇప్పుడే నేను అందరి ముందు పెడతాను.
అ- అ- అరే నేహా, నువ్వు అనుకున్నది నిజం కాదమ్మా.
లేదు లేదు, మీరు మా అక్కని చాలా సతాయించారు. ఇకపై నేను అస్సలు ఊరుకోను అత్తయ్య. ఆ తర్వాత నేహ అందర్నీ పిలిచి జరిగిందంతా చెప్తుంది.
అమ్మా, నువ్వు నా భార్యని చాలా హింసించావు. ఎందుకమ్మా అలా చేశావు? ఇక మేం నీతో కలిసి ఉండలేం. నా భార్యను తీసుకుని ఇప్పుడే ఇంట్లోంచి వెళ్ళిపోతాను.
ఒరే నాయనా, అలా చెయ్యకరా, నన్ను క్షమించు.
లేదమ్మా, నువ్వు చాలా పెద్ద తప్పే చేశావు. ఈరోజు నువ్వు వదిన్ని సాధించావు. రేపు నా భార్యను కూడా ఇలానే చేస్తావు. అందుకే నేను కూడా నీతో ఉండను.
లేదురా, అలా చెయ్యకు, నన్ను క్షమించు. నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇకపై నేను ఎప్పుడూ అలా చెయ్యను.
కానీ శాంతమ్మని ఎవ్వరూ క్షమించరు. అప్పుడు సరేలేండి, ఆమె తప్పు ఆమె తెలుసుకున్నారు. మనందరం ఆమెకి మరో అవకాశం ఇద్దాం. ఆమెని ఒంటరిగా వదిలి మనం వెళ్ళిపోవడం అంత కరెక్ట్ కాదండి. శాంతమ్మ అంత పెద్ద తప్పు చేసిన తర్వాత కూడా పద్మానే తన తరపున మాట్లాడుతుంది. అది చూసి శాంతమ్మకి చాలా సిగ్గుగా అనిపిస్తుంది. పద్మతో ఎంత దారుణంగా వ్యవహరించిందో అప్పుడు తనకి తెలుస్తుంది. కానీ తర్వాత శాంతమ్మ పద్మని ఇంకెప్పుడూ సాధించదు. తన సొంత కూతురులా చూసుకుంటూ ఉంటుంది.